హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. Christmas కానీ న్యూ ఇయర్కి కానీ ఏవైనా బర్త్డేలు ఉన్నప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి. 20 నిమిషాల్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే హెల్దీ కూడా అండి. అస్సలు వంటరాని వాళ్ళైనా సరే నేను చెప్పే టిప్స్తో చేశారంటే అచ్చం బేకరీ స్టైల్లో వస్తుందండి. అంత బాగుంటుంది ఈ కేక్ రెసిపీ. ఎప్పుడు బయట అన్హెల్దీ కేకే కాకుండా ఇంట్లో ఇలా హెల్దీగా చేసి పెట్టండి. ఒక్కసారి చేశారంటే ఇంత ఈజీనా అని మీరే అంటారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను 4 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్ మధ్యలో ఉన్న క్రీమ్ని ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సపరేట్ చేసి తీసుకోవాలండి. ఒకవేళ మీరు క్రీమ్ సపరేట్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే మీరు అలా కూడా ట్రై చేయొచ్చండి. అన్ని బిస్కెట్స్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో క్రీమ్ని తీసేసి ఇలా తీసుకోవాలండి. ఇక్కడ నేను అన్నీ కూడా పూర్తిగా క్రీమ్ తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం క్రీమ్ తీసి పక్కన పెట్టుకున్న బిస్కెట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను 4 బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకున్నానండి. నాకు 4 బిస్కెట్స్ ప్యాకెట్స్కి ఒక కప్పు వరకు పాలు సరిపోయాయండి. పాలు వేసి ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని చూసి పాలను వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకొని అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకునే ట్రే తీసుకొని అందులో బటర్ పేపర్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇలా కవర్ చేసుకోవాలండి. 2-3 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకున్నామంటే మనకి మధ్యలో ఉండే ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అడుగు మందంగా ఉన్న పాత్రను పెట్టేసి 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇలా మధ్యలో పెట్టేసుకోవాలండి. అంచులు అనేవి ఎక్కడా కూడా అంటుకోకుండా ఈ విధంగా మధ్యలో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకున్నానండి. ఇక్కడ నేను 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా సెంటర్లో గుచ్చి చూసామంటే టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నాకు ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి కరెక్ట్గా 20 నిమిషాల టైం పట్టిందండి. ఇక్కడ నేను పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్లేట్ తీసుకొని రివర్స్లో టర్న్ చేసుకోవాలి.
చూస్తున్నారా కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నేను చాకోలెట్ని మెల్ట్ చేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం వేసుకున్న చాకోలెట్ని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. లోపల ఓరియో ఫ్లేవర్తో పైన చాకో ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన చాకోలెట్ని ఈ విధంగా గ్రేట్ చేసుకొని వేసుకోవాలండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత బాగుంటుందండి. అంతేనండి. Thank you for watching.